నయనతార లీడ్ రోల్లో ఆర్జే బాలాజీ దర్శకత్వంలో తెరకెక్కిన devotional fantasy movie Mookuthi Amman. Nayan అమ్మవారి పాత్రలో నటించిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. తాజాగా ఈ సినిమాకు సీక్వెల్ అనౌన్స్ చేశారు మేకర్స్. కాస్ట్ అండ్ క్రూ విషయంలో కొత్త ట్విస్ట్ ఇచ్చారు.
నయనతార లీడ్ రోల్లో తెరకెక్కిన డివోషనల్ ఫ్యాంటసీ మూవీ మూకుత్తి అమ్మన్ తెలుగులో అమ్మోరు తల్లి పేరుతో రిలీజ్ అయిన ఈ సినిమా ఇక్కడ కూడా మంచి విజయం సాధించింది. అందుకే తాజాగా ఈ సినిమాకు సీక్వెల్ ను అనౌన్స్ చేశారు మేకర్స్. సీక్వెల్లో అమ్మవారి పాత్రలో త్రిష నటిస్తుందన్న ప్రచారం జరిగినా ఫైనల్ గా మరోసారి నయనతారనే సెలెక్ట్ చేశారు మేకర్స్. త్వరలో సినిమా సెట్స్ మీదకు వెళుతుందంటూ అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చినా దర్శకుడు ఎవరు అన్న విషయంలో మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. తొలి భాగానికి నటుడు ఆర్జే బాలాజీ, ఎస్జే శరవణన్ సంయుక్తంగా దర్శకత్వం వహించారు. దీంతో సీక్వెల్ కు కూడా వీళ్లే దర్శకత్వం వహించే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపించింది. కానీ తాజాగా మరో దర్శకుడి పేరు తెర మీదకొచ్చింది. హారర్ సినిమాల స్పెషలిస్ట్ గా పేరు తెచ్చుకున్న సుందర్ సి సీక్వెల్ కు దర్శకత్వం వహించే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తోంది. గ్రాఫిక్స్ విషయంలో సుందర్ సికి మంచి అనుభవం ఉండడంతో మూకుత్తి అమ్మన్ 2కు ఆయన దర్శకత్వం వహిస్తే బెటర్ అని ఫీల్ అవుతున్నారట మేకర్స్. హారర్ సినిమాలతో సక్సెస్ కొట్టిన సుందర్ సి డివోషనల్ మూవీని ఎలా డీల్ చేస్తారో చూడాలి.